ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాయచోటి తనపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొందరు పనిగట్టుకుని అసత్య ఆరోపణలు చేస్తున్నారు అని మీ రాయచోటి మార్కెట్ కమిటీ చైర్మన్ అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి మండిపడ్డారు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలంలో రైతులకు ఏర్పాటు చేస్తున్న కరెంటు ట్రాన్స్ఫర్ ఏర్పాటు విషయంలో నాపై కొందరు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందినవారు అసత్య ఆరోపణలు చేస్తున్నారని, కూటమి ప్రభుత్వం రైతులకు ఎటువంటి అన్యాయం చేయదని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రైతులకు న్యాయం చేసే నాయకుడని రాయచోటి మార్కెట్ కమిటీ చైర్మన్ అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అధికారులకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి వంకపరం బోగుస్థలంలో ఏర్పాటు చేయడం మంచిది కాదు అని అన్నాను. దానిని కొందరు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చెందినవారు దీన్ని రాద్ధాంతం చేస్తున్నారని, తని కొట్టుకుని నాపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు.
ఇది ఒకటి, ఈ కరెంటు బిల్లు, దీనికి బోర్ సర్టిఫికేట్ కానీ పెట్టాలా, బోర్ సర్టిఫికేట్ కానీ లేదు, ఏమి కానీ లేకుండా పూర్తిగా పాస్బుక్ జిరాక్సులు పెట్టి కాలం చెప్పినారు. ఇది సర్వే నెంబర్ 2 అయితే 1లో వేసినారు. ఈ స్కెచ్ ఎక్కడన్నా కానీ సీళ్ళు కానీ సర్వే మ్యాప్ గుర్తు పెట్టాలా, గుర్తులు. ఈ పేపర్లు కూడా మాకు ఎక్కడ ఆఫీస్లో తీసుకున్నాం మేము, వేరే దగ్గర తయారు చేసాం. మాకు కరెంట్ ఆఫీస్ ఏఈ గారు ఇచ్చిన పేపర్లే, కరెంట్ ఆఫీస్లో ఇచ్చిన పేపర్లే. దీంట్లో అన్ని ఫేక్ పెట్టి సృష్టించి ఓన్లీ పీజీఆర్ఎస్ ఇచ్చారనే ఉద్దేశంతో మిగిస్తామని అధికారులు చెప్తారు. పీజీఆర్ఎస్ ఉద్దేశంతో నాకు బస్ స్టాండ్ కావాలని ఇచ్చేస్తారు, వెళ్ళారు కదా. మీరు కూడా విచారించుకొని చేసుకోవాలి. ఏ అధికారి అయినా కూడా ఈ ఫేక్ పత్రాలు పుట్టించి మొత్తం ఫేక్. ఆ భూమే వంకపరంపోలు పట్టాలు కానీ ఎవరు అనుభవించుకునేదాన్ని ఆక్రమణ చేసుకునే హక్కు లేదు. దీని మీద కూడా మీకు కరెక్ట్గా ఎంఆర్ఓ దృష్టి తీసుకుపోతాం సోమవారం. దీని మీద కూడా తీస్తాం. ఆ పట్టా అడుగు అడుగు నుంచి వంకపరంపోలు పట్టా తేల్చి ప్రజలకు అందుబాటులో ఉంటాయి, ప్రజలకు అందుబాటులో పెడతామని అనుకుంటున్నాను.
అది గుర్తు కాదు మొత్తం.
అయితే నిన్న వాళ్ళు ఇచ్చింది సిబ్బాల గ్రామంలో సుబ్బారెడ్డి నారాయణ రెడ్డి అనే వాళ్ళకు ట్రాన్స్ఫర్ పెడతా అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్ అన్యాయంగా ఆపినాడు అని ఒక శిరీష్ గారు వేసినారు వాళ్ళు. అదే పనిగా అది చాలా తప్పు అని మేము ఖండిస్తున్నాం. ఈ ఇద్దరికి ఒకరి 5 HP, ఒకరి 8 HP connection కట్టినారు. 5 HP అనేది మన తాలూకాలో ఎక్కడ ఎవరు బీచ్ లేరు. ఇది ఒక ఫేక్ అనేది నిదర్శనము. దీనికి తోడు ఇది పూర్తిగా సంబేపల్లి మండలంలో భూమి, సంబేపల్లి మండలంలో గురిగింజికుంట గ్రామంలో భూమి ఇది. అయితే సిబ్బాల గ్రామంలో పత్రాలు చూపించారు. ఈ సంబేపల్లి పత్రంలో కూడా అంతా ఫేక్ సృష్టించారు. సర్వే సీలు కానీ, సర్వే దాంట్లో యాక్సెప్ట్ కానీ, ఎంఆర్ఓ సైన్లు కానీ ఏమీ లేకుండా ఓన్లీ చలనాలు కట్టేసి ఇది ఏ అధికారులకు చూపించారు, ఏం చూపించారో ఇది చేసుకుంటున్నారు. ఆ ఊరి గ్రామస్తులు, నేను ఆ ఊరి గ్రామవాసి కనుక ఆ ఊరి లీడర్లు చెప్పింది కాబట్టి అన్ని సర్పంచులు ఎంపీ అన్ని చేసాం కాబట్టి ఆ ఊరి ప్రజలు మా గ్రామంలో పొలంలో అన్యాయంగా ఫలానోళ్ళు ప్రభుత్వ భూమిలో అది వంకపరంపంలో ట్రాన్స్ఫార్మర్ బిగిస్తున్నారు అని నాకు విన్నవిస్తే ఇదే 2 నెలల ముందు చెప్పి ఇదే ఏఈ గారికి చెప్పి ఇది ఏదో ప్రాబ్లం ఉంది ఒకసారి రెక్టిఫై చేసేసుకోమని చెప్పాము, చూసుకోమని చెప్పాము. ఆ ఏఈ ఆ రోజు గుమ్మ అయిపోయిన 2 నెలల తర్వాత మాకు తెలియకుండా ఓన్లీ పీజీఆర్ఎస్లో కాపీ వచ్చిందని వాళ్ళు స్టార్ట్ చేసామంటారు. పీజీఆర్ఎస్లో ప్రతి ఒక్కరు బస్ స్టాండ్ కావాలని కూడా అర్జీ పెడతాం, పెడితే ఇచ్చేయడానికి లేదు కదా, చట్టం అనేది ఉంటుంది, ఆ చట్టం ప్రకారం చూసుకోవాలి వాళ్ళ బాధ్యత. నన్ను ఊరికి మభ్యపెట్టి నన్ను ఫోన్ చేస్తే పీజీఆర్ఎస్లో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మాకు ఎమర్జెన్సీ కలెక్టర్ ప్రెజరు, దీన్ని సాల్వ్ చేసేయాల్సింది మా ప్రాబ్లము, ఖచ్చితంగా బిగించాలంటారు. మనం బిగించొద్దని చెప్పడంలే, ఈ లోకల్ లీడర్స్, లోకల్ ఉండే ప్రజలందరికీ ప్రాబ్లమ్స్ ఉందా, ఈ గవర్నమెంట్ భూమిలో ఇది వంకపరపోలో బిగిస్తే రేపు భవిష్యత్తులో కూడా చాలా సమస్యలు వస్తాయి, దీన్ని విచారించుకొని బిగించని ఒక మాట చెప్పిన దానికి అనవసరంగా రైతుకు కరెంట్ ఇవ్వద్దు మేము ఛాలెంజ్ చేస్తాం. మా మినిస్టర్ గారు అయాం వచ్చి 15 నెలల్లో కూడా ఎక్కడే కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయొద్దని చెప్పే ఆలోచన మా పార్టీలో ఎవరికి లేవు. ఈ కూటమి ప్రభుత్వం అనేది ప్రజలు స్వచ్ఛందంగా పనిచేస్తుంది, ఎక్కడే కానీ ఆ కుట్రలు లేకుండా రైతు కోసం ఎంతో సేవగా పనిచేస్తుంది. ఎన్నో ట్రాన్స్ఫర్లు పెట్టినాము. ఈ ట్రాన్స్ఫర్లో ఎక్కడ రాజకీయాలు జరిగామో చెప్పండి. ఇదే ట్రాన్స్ఫర్లు రాజకీయం చేసే వైఎస్ఆర్ పార్టీలో వైఎస్ఆర్ పార్టీ నాయకుడు చెబితేనే ఆ రోజు ట్రాన్స్ఫర్ వస్తాను. ఈరోజు మా మినిస్టర్ ఉన్నా కూడా అయినా రైతుకు ఎక్కడ రికమెండేషన్ లేకుండా ప్రజలకు ఇస్తున్నాం. పార్టీ అనకుండా కూడా రాజీవ్ తాలూకులు ఎక్కడనే ట్రాన్స్ఫర్ ఒక్క రికమెండేషన్ లేకుండా ఇస్తున్నాం, ప్రజలకు సీనియారిటీ ప్రకారం ఇస్తున్నారు. అయితే ఇది సమస్య ఉండాదనే ఉద్దేశంతో మేము చెప్పినామని రైతు ట్రాన్స్ఫర్ ఇవ్వద్దని చెప్పలేదు. ఇదే సిబ్బాల గ్రామంలో ఎన్ని ట్రాన్స్ఫర్లు ఇచ్చాము వైఎస్ఆర్ పార్టీ చూసుకోండి, ఎక్కడ రాజకీయం జరిగిందేమో. వీళ్ళకొకరికి ఫేక్ అన్ని సర్టిఫికెట్లు పుట్టించి, ఫేక్ డాక్యుమెంట్లు పుట్టించి ఒక గవర్నమెంట్ భూమిని ఆక్రమించుకునే దానికోసం వాళ్ళు పెట్టిన కుట్రకు తప్పు అని చెప్పితే దానికి రాజకీయం చేయడం పద్ధతి కాదు.
మా ప్రభుత్వంలో ఎటువంటి పరిస్థితులు అట్లా జరగవు. అదంతా గత ప్రభుత్వంలో బ్యాంకులో లోన్ తీసుకోవాలన్నా కూడా ఈ మండల లీడర్లో ఆపినట్టు ఉన్నాయి. మేము మాకు తెలియదు, దీని ఇంత లోతుగా మేము పలా. నేను నా విషయం నాకు విషయం ప్రజలు ఇచ్చిన సమస్యను నేను ఓన్లీ అధికారికి చేరవేసిన.
ఆయన ఎవరికి?
ఇదేదో ఫేక్ చూడండి, ఏదో పొరపాటు జరుగుతుంది అంట అని దానికోసం నా మీద ఊరికే వాళ్ళు రాంపేట ఆపండి అని చెప్పినారు.
అర్థమైందా? ఏమి లేకుండా చేయాలంటే
వాళ్ళు చెప్పినారు, వీళ్ళు సృష్టించుకున్నారు, కానీ నాకు తెలియదు. మీరు కావాలంటే ఏఐని అడగండి. ఏఈ గారే పేపర్ కూడా ఇచ్చింది. వాళ్ళకి ఏమున్నాయి పేపర్లు ఏంటంటే నాకు ఇచ్చింది ఏఈని పేపర్లు. మేము చూసి సాంబెపల్లి మండలం అవునా అని నన్ను అడుగుతాను. మీరు కూడా విన్నారు కదా, సాంబెపల్లి మండలం అని అడుగుతున్నాడు. ఇది సాంబెపల్లి మండలం సాంబెపల్లి ఏఈ చూసుకోవాలా, రాయచోటి ఏఈ ఎందుకు తీస్తాడో అది మాకు తెలియదు. ఏదో దీనిలో కుట్ర పన్ని వాళ్ళు చేసే ప్లాన్ బయటపడతాననే ఉద్దేశంతో మా మీద బురద ఒక ఉద్దేశం తప్ప దీంట్లో ఎటువంటి పరిస్థితులు రాజకీయం చేయలేదు. మేము ప్రజలకు, రైతులకు ఎప్పుడు రుణపడి ఉంటాం, రైతులకే సేవ చేస్తాం. కానీ దాంట్లో మా మార్కెట్ చైర్మన్ కూడా ఇచ్చారు, రైతులకే నేను సేవ చేసే బాధ్యత నాది. ఇది ఫేక్ అనే ఉద్దేశంతో చెప్పినా కానీ దీంట్లో రాజకీయం మేము చేయము, చేయదలుచుకోము కూడా. మీకేమన్నా దీంట్లో నా పొరపాటు ఉంటే పబ్లిక్లో ఎక్కడైనా మేము వచ్చి నిలబడతాం, మీకు జవాబు ఇచ్చేదానికి మేము రెడీగా ఉంటాం చర్చ అంటే. కానీ మా గవర్నమెంట్ కానీ మా మినిస్టర్ గారి ఆధ్వర్యంలో అట్లా జరగనీయము, ఖచ్చితంగా ఖండిస్తున్నాము.